Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number 8328561975 and 9703774744 call చేసి మీ యొక్క సమస్యలకు పరిష్కారాన్ని కూడా పొందవచ్చు. సో ఈరోజు మనం చెప్పాలనుకున్న సమస్య గురించి ఏంటంటే హస్తప్రయోగం. చాలా మంది కూడా దీని మీద అనేక రకాలైనటువంటి అపోహలు, ఎన్నో రకాలైన ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు. అలాంటి అపోహల్ని, అలాంటి ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి ఈ వీడియో తీయడం జరిగింది. మీకు ఆల్రెడీ చెప్పాను, నేను సాధ్యమైనంత వరకు ఇక మీద నుంచి అన్ని లైవ్ వీడియోస్ తీస్తూ ఉంటాము. ఎందుకంటే చాలా మందికి మాది చాలా జెన్యూన్ ఛానల్ అండ్ ఒక అనుభవజ్ఞుడైనటువంటి డాక్టర్ల పర్యవేక్షణ నడుస్తుంది అని తెలియజేయడం అనేది జరిగింది. ఇకపోతే హస్తప్రయోగం వల్ల లాభమా నష్టమా అని చాలా మందికి కూడా డౌట్ ఉంది. ఎంతోమంది దీన్ని అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. అయితే హస్తప్రయోగం చేయడం మంచిదే, దానికి నేను కూడా సపోర్ట్ చేస్తాను. సో ఎంతవరకు అది మంచిది అంటే లిమిట్లో ఉన్నంత వరకు హస్తప్రయోగం చేయడం ఎప్పుడూ కూడా ఆరోగ్యానికి మంచిదే. అది ఎలా అంటే వారానికి 1 నుండి 2 సార్లు అనేది హస్తప్రయోగం చేసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. దీనివల్ల హార్మోన్స్ డెవలప్మెంట్ జరగడమే కాకుండా వీర వృద్ధి జరుగుతుంది. బ్రెయిన్ కూడా చాలా యాక్టివ్గా ఉండడం, ఒళ్ళు కూడా చాలా ఎనర్జెటిక్గా ఉండడం, చాలా యాక్టివ్గా ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇకపోతే ఓవర్ మాస్టర్బేటింగ్ అంటే ఎక్కువగా హస్తప్రయోగం చేయడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు అంటే క్యాజువల్గా ఏంటంటే మగవారు శారీరకంగా తమ వాంఛల్ని తీర్చుకోలేక ఇలాంటి వాటికి డ్రగ్స్ లాగా అలవాటు పడిపోతూ ఉంటారు. ఇది వాస్తవానికి చెప్పాలంటే డ్రగ్స్ కన్నా కూడా చాలా భయంకరమైనటువంటి వ్యసనం అని చెప్పవచ్చును. దీనికి చాలా మంది అలవాటు పడిపోయి తమ జీవితాలను కూడా నాశనం చేసుకున్న వారు ఉన్నారు. అయితే ఇది వాస్తవం కాదు. అసలు చాలా మంది డాక్టర్స్ హస్తప్రయోగం మంచిదే, చేసుకోవచ్చు, ఎన్నిసార్లు చేసుకున్నా అంత మంచిదే అంటున్నారు. ఒక విషయాన్ని మీరు ఆలోచించండి, హస్తప్రయోగం ఎన్నిసార్లు చేసుకుంటే అంత మంచిది అని చాలా తప్పు విషయం అది. ఎందుకంటే ఎన్నో రకాలైనటువంటి వెబ్సైట్స్లో కూడా ఈ మాస్టర్బేటింగ్ ఓవర్గా చేస్తే అనేక రకాలైన ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారని ఎన్నో ప్రముఖ వెబ్సైట్స్ కానివ్వండి, చాలా ఛానల్స్ కూడా దీని గురించి చెప్పడం అనేది జరుగుతుంది. ఆ విషయాన్ని గుర్తించండి. ఎందుకంటే దీనికి శాస్త్రీయ పరంగా కానీ సైంటిఫిక్ పరంగా కానీ ఎలాంటి రుజువులు లేవు అలా దీనివల్ల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తామని. అయితే ఒక విషయాన్ని మనం ఆలోచించినట్లయితే అంగం అనేది పూర్తిగా కండరాలతోటి నరాలతోటి మాత్రమే చేయబడి ఉంటుంది. సో దానికి అధికంగా రాపిడి చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి కండరాలు కానివ్వండి, నరాలు కానివ్వండి చిత్తిలి లేదంటే దెబ్బతిని సన్నబడే అవకాశాలు ఉన్నాయి. ఇలా ఎందుకు జరుగుతుందని మళ్ళీ అదే డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు ఏమంటారంటే ఎక్కువగా అయింది, దానివల్ల ఎక్కువగా దెబ్బతిందని చెప్తారు. సో మేము అలా కాకుండా నేరుగా చెప్తున్నాం, అది మంచి పద్ధతి కాదు అని. ఎందుకంటే అలవాటు పడిన వాడు ఖచ్చితంగా దాన్ని మానుకోలేడు. ఈ విషయాన్ని అందరూ ఆలోచించండి. దీనికి మంచి సొల్యూషన్స్ కూడా ఉన్నాయి. అయితే ఎలాంటి సమస్యల్ని వీళ్ళు ఎదుర్కొంటారు ఈ హస్తప్రయోగం ఎక్కువగా చేయడం వల్ల ముందు ముందు? ఎందుకంటే ఇది చాలా అనుభవంతో చెప్పడం అనేది జరుగుతుంది. ఎంతో మంది ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ మా వద్దకు రావడం జరుగుతుంది. మెడిసిన్ పొందడం, వాడడం, ఇలా చాలా ప్రాసెస్ అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా ప్రాబ్లం అయితే 100కి 100% ఫేస్ చేస్తారు. ఎలాంటి ప్రాబ్లం లేని వాళ్ళకు ఏముండదులే అనిపిస్తుంది, కానీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వారికి దాని నరకం ఎలా ఉంటుంది అనేది అర్థమవుతుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ దీనివల్ల వస్తాయంటే ముఖ్యంగా ఎక్కువగా ఓవర్ అంటే ఈ దీన్ని ప్రేరేపించడానికి గల ముఖ్య కారణాలు ఏంటి అనేది ముందుగా మనం తెలుసుకోవాలి. ఎక్కువగా బ్లూ ఫిల్మ్స్ లాంటివి ఇలాంటి సెల్ ఫోన్లలో ఎక్కువగా చూస్తూ ఉండడము, ఎక్కువ ప్రేరేపితం అవడం వల్ల హస్తప్రయోగం అనేది ఎక్కువ మంది చేసుకుంటారు. దీనివల్ల వీర్యస్ఖలనం అనేది త్వరగా పడిపోవడం, అంటే శీఘ్రస్ఖలనం జరగడం, నిద్రలో వీర్యం పడిపోవడము, అదేవిధంగా కొద్ది కొద్ది కారణాల వల్ల ఏమవుతుందంటే బాడీలో హీట్ అనేది ఎక్కువగా జనరేట్ అయిపోయి మూత్రం ద్వారా కూడా వీర్యం పడిపోవడము, అంగం కొద్ది కొద్దిగా కుదించుకోబోతున్నట్టుగా అనిపించడము. అయితే చాలా మంది కూడా అనిపిస్తుంటుంది అసలు అంగము చిన్నగా అవుతుంది చిన్నగా అవుతుందని చాలా అనుమానాలు కూడా చాలా మందికి ఉన్నాయి. అంగం అనేది ఎరెక్షన్ లేనప్పుడు ఎంత సైజు ఉందనేది పట్టించుకోవాల్సిన అవసరం 1% కూడా లేదు. ఇక ఎరెక్షన్ సమయంలో ఎంత ఉంది అనేది ఇంపార్టెంట్గా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే మెయిన్గా ఈ అంగస్తంభన సమస్య అనేది మ్యారేజ్ అయిన తర్వాత చాలా వరకు ఎదుర్కొంటూ ఉంటారు. ఎందువల్ల అంటే మాస్టర్బేటింగ్ చేసేటప్పుడు హ్యాండ్కు ఉన్నంత పవర్ అనేది మనకు లైంగికంగా పాల్గొన్నప్పుడు ఉండదు. కాబట్టి అది దానికి అలవాటు పడిపోయినప్పుడు అంత పవర్ అనేది, అంత గట్టితనం అనేది అక్కడ లేక మెత్తబడిపోతూ ఉంటుంది అనే విషయం సహజంగా నేను ఓపెన్గా చెప్తున్నాను, మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి, ఓకేనా? సో ఎందుకంటే చెప్పడం అనేది కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది, కానీ మనం చేసే విధానం అనేది మనకు అర్థం అవ్వాలనే ఉద్దేశం కొద్దీ నేను చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఓవర్ మాస్టర్బేటింగ్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు. ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్న వాళ్ళు ఉంటే కనుక మమ్మల్ని సంప్రదించండి. మెడిసిన్ ద్వారా కూడా దీన్ని సాల్వ్ చేసుకునే అవకాశం 100కి 100% ఉంది. ఎంతోమంది కూడా మా వద్ద మెడిసిన్ పొంది చాలా మంచి జీవితాన్ని పొందడం జరుగుతుంది. ఇకపోతే మనం చిట్కాలకు వచ్చేద్దాం. దీన్ని ఫేస్ చేస్తున్న వారికి మేము ఎలాంటి మెడిసిన్ ఇస్తాం, లేదంటే మీరు ఓన్గా చేసుకోవాలనుకుంటే ఎలాంటి మెడిసిన్తో తయారు చేసుకోవాలని కూడా మేము ఈరోజు మీకు చూపిస్తాను. ఓకే, సో దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి అని చెప్తాను. చూడండి, ఇవన్నీ అవసరమే, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన బలాన్ని ఇస్తుంది. మీరు చూస్తున్నది శతావరి, పల్లేరు చూర్ణం, నేల గుమ్మడి, అదేవిధంగా నేల తాడి, దీంతో పాటుగా సుగంధి పాల, దీంతో పాటుగా అతిమధురం, ఇంకా మనకు అశ్వగంధ కూడా కలుపుకోవచ్చు. వీటిని అన్నిటి సమభాగాలుగా కలుపుకోవాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని ఎక్కువ తక్కువ మోతాదులు అనేవి మీకు ఖచ్చితంగా చెప్పరాదు, ఎందుకంటే ఇవి కాక ఇంకా చాలా రకాలైనటువంటి మూలికలు అద్భుతంగా పనిచేసే ఎన్నో రకాల శిలాజిత్తు లాంటి మూలికలు ఎన్నో ఉన్నాయి, వాటిని కూడా కలుపుకోవాల్సి ఉంటుంది. అవన్నింటిని కూడా ఒక పాలలో కలుపుకొని ఉదయం పూట పాలలో పరికడుపున తాగుతూ మంచి పథ్యాన్ని, చాలా మంది కూడా పథ్యం అంటే ఏంటి అని కూడా అడుగుతూ ఉంటారు. ముందుగా నాన్ వెజ్ తినకూడదు, డ్రింకింగ్, స్మోకింగ్, చింత పులుపులు కానివ్వండి, పచ్చళ్ళు, వేపుళ్ళు, కాకరకాయ, వంకాయ, దొండకాయ, ఆలుగడ్డ, అదేవిధంగా శనగపప్పు, గోంగూర, పచ్చళ్ళు కానివ్వండి, అలాగే ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కానివ్వండి, బిర్యానీ లాంటివి అన్ని పూర్తిగా మానివేయాలి. డ్రింకింగ్, అదేవిధంగా స్మోకింగ్ కానివ్వండి, టీ కాఫీలు కూడా కొద్ది రోజులు మానివేసుకోవడం మంచిది. సో ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని ప్రతిరోజు ఉదయం పూట పాలలో కనుక కలుపుకొని తాగుతున్నట్లయితే తప్పకుండా మీకు మళ్ళీ మంచి ఎనర్జీ రావడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మీరు మాస్టర్బేటింగ్ అనేది సాధ్యమైనంత వరకు మానివేసుకోవడం మంచిది. ఇకపోతే మా వద్ద కూడా మెడిసిన్ లభిస్తుంది. ఇది అడ్వర్టైజ్మెంట్ గురించో ఏదో ప్రాఫిట్ పొందడం గురించో లేదంటే మా బిజినెస్ పెరగడం గురించో మేము చెప్పడం లేదు. సాధ్యమైనంత వరకు మేము మంచి చేయాలనే ఒక ఉద్దేశం కొద్దీ మీ ప్రాబ్లమ్ని మీరు పెద్దలతో షేర్ చేసుకోలేరు, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోలేరు, అలా అని మీ వైఫ్తో కూడా మీరు ఈ విషయాన్ని షేర్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. సో అలాంటి సందర్భంలో మీకు మేము ఒక మంచి అవకాశాన్ని, మేము ఒక మంచి మార్గాన్ని మేము నిర్దేశిస్తున్నాము. అది చెప్పడమే మా ఉద్దేశం. అంతేగాని దీన్ని ఎందుకంటే చాలా మంది మెడిసిన్ వాడమంటున్నారు, ఆ మెడిసిన్ అంటే ఈ మెడిసిన్ అంటారు, అసలు ఎంత కాస్ట్ అవుతుంది అని కూడా చాలా మందికి ఉంటుంది. ఏదైనా సరే మేము ఓపెన్గా చెప్పేస్తాం. మెడిసిన్ అనేది తయారు చేయడానికి మాకు కూడా కొంత ఖర్చు అవుతుంది. దాన్ని చూసుకొని మేము అతి తక్కువ పర్సంటేజ్లో మేము మెడిసిన్ తయారు చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా చాలా బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ పొందడం కూడా చాలా మంది మ్యారేజ్ ముందు ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి మెడిసిన్ వాడుకొని హ్యాపీగా మ్యారేజ్ చేసుకొని సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇకపోతే మేము తయారు చేసిన మెడిసిన్లో ఏముంటాయి అని కూడా చాలా మందికి కూడా డౌట్ వస్తుంది. ఇందులో రెండు రకాల ప్యాకేజెస్ ఉన్నాయి. అందులో ఒక ప్యాకేజ్ కాస్ట్ వచ్చేసి 5000 రూపీస్ ఉంటుంది. అండ్ ఇంకొక ప్యాకేజ్ కాస్ట్ వచ్చేసి 8000 రూపీస్ ఉంటుంది. ఎందుకు అంత అంటే దాని డిఫరెన్స్ ఎందుకు అని అంటే, మేము మీకు ఇప్పుడు చూపించినటువంటి ఈ 6-7 రకాల పొడులే కాకుండా ఇంకొక 5 రకాల పొడుల్ని కూడా మేము తయారు చేయడం అంటే కలపడం అనేది జరుగుతుంది. దాంతో పాటుగా ఆయుర్వేదిక్ మాత్రలు కొన్ని, అదేవిధంగా ఒక ఆయిల్ అనేది కూడా మేము తయారు చేసి ఇస్తాము. అది మర్దన చేసుకోవాలి. సో వీటన్నిటి ఆల్రెడీ పర్చేస్ చేసిన వాళ్ళకి దీని గురించి క్లియర్గా అర్థమవుతుంది. పర్చేస్ చేయని వాళ్ళు అంటే తీసుకోవాలి అనుకున్న వారికి మాత్రం ఇది కొంచెం అర్థం అవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఇలా తయారు చేసిన ఈ పౌడర్ని ఉదయం కూడా పాలలో తాగుతూ, మాత్రలు వేసుకుంటూ, అదే ఇచ్చినటువంటి మీ ఆయిల్ని అంగాన్ని మర్దన చేసుకుంటూ మీరు కనుక రెగ్యులర్గా మేము చెప్పినట్టు ఫుడ్ కనుక ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకు 100% రిజల్ట్ రావడం జరుగుతుంది. దీనికి డ్యూరేషన్ కూడా ఖచ్చితంగా 4 నెలలు ఖచ్చితంగా పాటించాలి. ఇకపోతే ఎక్స్ట్రా డోస్లో ఏమొస్తుందని చాలా మంది కూడా అడుగుతుంటారు. ఎక్స్ట్రా డోస్లో వచ్చేసి చూపిస్తాను. ఇది మీరు చూస్తున్నది కర్పూర శిలాజిత్తు. ఇవన్నీ మోతాదులన్నీ మీకు క్లియర్గా నేను చెప్పను, ఎందుకంటే మీరు ఎక్కువ తక్కువ కలుపుకోవడం వల్ల అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్ ఎదుర్కొంటారు. డాక్టర్ల పర్యవేక్షణలో మాత్రమే ఈ మెడిసిన్ వాడుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే మీరు చూస్తున్నది ఇది వచ్చేసి బసంత కుసుమాకరం. ఇది ప్యూర్ బంగారంతో తయారు చేయడం అనేది జరుగుతుంది. దీని కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. దీనిలో 20 or 30 pills వస్తాయి, కానీ 1500కి ఎక్కువ ఉంటుంది దీని కాస్ట్ వచ్చేసి. ఇకపోతే ఇది అబ్రక భస్వం. ఇది వచ్చేసి బసంత కుసుమాకరానికి సంబంధించిందే. ఇక ఇది వచ్చేసి వంగ భస్వం, ఇది వచ్చేసి శంఖ భస్వం. ఇలాంటి భస్వాలు కూడా ఇంకా 2-3 రకాలు ఉంటాయి. మండ్ర భస్వాలు అట్లాంటి చాలా రకాల భస్వాలు ఉంటాయి. ముత్య భస్వాలు కూడా ఉంటుంది. వీటితోటి మేము తయారు చేయడం అనేది జరుగుతుంది. దీనివల్ల నరాలకు మంచి బలాన్ని చేకూర్చడమే కాకుండా ఎక్కువ ఎనర్జెటిక్ గా త్వరగా రికవర్ అయ్యే విధంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి దానికి కొంచెం కాస్ట్ ఎక్కువ అనేది ఉంటుంది. ఇక చాలా మంది కూడా ఈ మెడిసిన్ గురించి మాకు కాల్ చేస్తున్నారు, మా కాల్స్ కలవక చాలా మంది డిసప్పాయింట్ అవుతున్నారు. అలాంటి వారి గురించి మేము చెప్పడం జరుగుతుంది. మా యొక్క వెబ్సైట్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. www.naatuvydhyam.com అనే వెబ్సైట్ ని కూడా మేము క్రియేట్ చేయడం అనేది జరిగింది. ఎందుకంటే అందరికీ అందుబాటులో మెడిసిన్ ఉండాలనే ఉద్దేశం కొద్దీ ఈ వెబ్సైట్ ని తయారు చేశాము. డాక్టర్ల పర్యవేక్షణలోనే ఈ వెబ్సైట్ నడుస్తుంది. మీకు మెడిసిన్ కూడా దీని ద్వారా మీరు బుక్ చేసుకునే అవకాశం కూడా ఉంది. మీ సమస్య తీవ్రంగా ఉండి మీరు కనుక మా ప్రాబ్లం మాకు కాల్ కనెక్ట్ కాక ఇబ్బంది పడుతున్నట్లయితే కనుక మీరు ఈ వెబ్సైట్కి విజిట్ చేసి మీ సమస్యకు మెడిసిన్ కూడా మీరు పర్చేస్ చేయవచ్చు. అది ఎలా పర్చేస్ చేయాలనేది కూడా మీకు నేను క్లియర్గా చూపిస్తాను. సో మా వెబ్సైట్లో అనేక రకాలైన మెడిసిన్స్ కూడా ఎలా పర్చేస్ చేయాలి చాలా సింపుల్ వేలో ఉంటుంది. సో అది ఎలా చేయాలి, ఎలా బుక్ చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఇలా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది naatuvydhyam.com. ఇందులో ప్రొడక్ట్స్లోకి వచ్చేసి మీకు హస్తప్రయోగం అని ఉంటుంది. ఇందులో మీకు నచ్చిన ప్రొడక్ట్ని మీరు బుక్ చేసుకోవచ్చును. చూడండి, ఇక్కడ వచ్చేసి మీకు 1 మంత్ కావాలా, లేదంటే ఎక్స్ట్రా డోస్ కావాలా, 3 months, 4 months extra డోసా ఇలా ఉంటుంది. క్లిక్ చేసి మీ డీటెయిల్స్ని బై అనేసి మీ డీటెయిల్స్ ఇవ్వడం ద్వారా మాకు వస్తాయి. తర్వాత మేమే నేరుగా మిమ్మల్ని సంప్రదించి మీకు మెడిసిన్ పంపించడం కూడా జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి.